ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన భగవద్గీత గీతా జయంతి అప్పటి నుంచి మనం ప్రారంభించుకున్నాము. భగవద్గీతలోని 18వ అధ్యాయాల గురించి ఆ పారాయణం చేయడం వల్ల మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది అనే దాని గురించి మహత్యాన్ని తెలిపే కథలను మనము తెలుసుకుంటూ ఉన్నాము, పద్మపురాణంలో ఇవ్వబడినవి. అయితే ఈరోజు మనం 17 అధ్యాయాల గురించి తెలుసుకున్నామండి. ఈరోజు 18వ అధ్యాయానికి సంబంధించిన మహత్యాన్ని తెలిపే కథను తెలుసుకుందాం. అయితే ఈ కథలన్నీ కూడా మనకు పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తున్నట్టుగా ఉంటాయి. అయితే పార్వతీదేవి ఒకరోజు అడుగుతుంది, పరమేశ్వర నాదా, మీరు నాకు శ్రీమద్ భగవద్గీతలోని 17వ అధ్యాయం యొక్క మహిమలు తెలిపారు. మరి ఇంకా ఆ మిగిలిన 18వ అధ్యాయం యొక్క మహిమను కూడా తెలియజేయండి అని కోరుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తాడు, ఓ దేవి, నీలాగానే శ్రీ మహాలక్ష్మి ఒకసారి శ్రీమన్నారాయణ్ణి కూడా అడిగింది, ఈ భగవద్గీత చెప్పారు కదా, దాని యొక్క మహత్యాన్ని తెలపండి అని. అప్పుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఏ విధంగా అయితే శ్రీ మహాలక్ష్మికి తెలియజేసిండో ఆ విధంగా నీకు నేను కూడా ఆ మహిమను తెలిపే కథలను చెప్తాను. ఎన్నో కథలు ఉన్నాయి, అందులో నీకు ఒక విశేషమైన కథను ఈరోజు తెలియజేస్తాను, శ్రద్ధగా విను అని చెప్తూ ఉన్నారు ఈ విధంగా. ఓ ఈ పర్వతరాజపుత్రిక, వేదాల కంటే ఉన్నతమైనది, అపరిమితమైన ఆనందాన్ని ఇచ్చేది భగవద్గీత. భగవద్గీత చదివితే చాలు, భగవద్గీతను తెలుసుకుంటే చాలు, వేదాల సారమంతా కూడా అందులోనే ఉంటుంది. మరి అటువంటి భగవద్గీత 18వ అధ్యాయం యొక్క మహిమను నేను చెప్తాను కాబట్టి నువ్వు చక్కగా శ్రద్ధగా విను. మరి ఎవరికైనా కూడా ఇది విన్నప్పుడు శ్రవణం అనేది చాలా ఆనందకరమైనది. ఇది విన్నంత మాత్రానే మనకున్న కోరికలన్నీ, భౌతికమైన కోరికలన్నీ కూడా నాశనమైపోతాయట. అంటే భౌతికమైన కోరికలన్నీ నెరవేరబడి ఇంకా కోరుకునే అవసరం లేని స్థితికి ఎదుగుతారు అని ఇక్కడ పరమేశ్వరుడు మనకు పార్వతీదేవికి తెలియజేస్తున్నాడు. అటువంటి స్వచ్ఛమైన ఒక భక్తుడి యొక్క దివ్యమైన కథను నీకు తెలియజేస్తాను. అతనికి విష్ణువు యొక్క ప్రాణం, అటువంటి భక్తుడు అనమాట. అయితే మరి ఇంద్రుడు మరియు దేవతలతో పాటు సనకసనందనాదులు కూడా, యోగులు కూడా ఎంతో ప్రార్థించే, ఇష్టపడే ఈ అధ్యాయం గురించి నేను చక్కగా తెలియజేస్తాను అని చెప్తూ ఉన్నారు. మరి దీన్ని పఠించిన వారు యమరాజును చూడాల్సిన అవసరం లేదట. యమదూతలను చాలా దూరంగా ఉంచుతారు. అంటే యమదూతలు రావడానికే భయపడతారు. యమరాజు అయితే అసలే రాడు. విష్ణు భక్తులను, శివ భక్తులను కూడా యముడు వాళ్ళ దరి చేరడు, వాళ్ళను చూడాల్సిన అవసరం లేదు. సమస్త పాపాలను నశింపజేసి ఈ ప్రపంచంలో ఉన్న దుఃఖాలనన్నిటినీ పోగొట్టి మనకు మోక్షాన్ని ప్రసాదించేది మహిమాన్వితమైనది ఈ 18వ అధ్యాయం యొక్క పారాయణం చేయడం వల్ల పొందుతాము. కాబట్టి భక్తితో విను. మరి మేరు పర్వతం పైభాగంలో విశ్వకర్మ నిర్మించిన అమరావతి అనే పట్టణం ఉంది. దానికే స్వర్గము అని పేరు. ఆ స్వర్గంలో శ్రీ ఇంద్రుడు, దేవేంద్రుడు తన భార్య శచీదేవితోని ఉంటూ ఉంటాడు. మరి ఈ విధంగా వాళ్ళు ఇంద్రభోగాలు అనుభవిస్తూ సభలో కూర్చుని చక్కగా ఆనందిస్తూ ఉన్నప్పుడు విష్ణు సేవకులు సేవ చేస్తున్న ఒక అందమైన వ్యక్తి అక్కడికి రావడం చూసిండ్రట. అప్పుడు ఇంద్రుడు ఆ అందమైన యువకుణ్ణి చూశాడు. చూసి అతను వెంటనే తన సింహాసనం నుండి నేల మీద పడిపోయిందట. ఆ సమయంలో ఇంద్రుడిని ఆరాధిస్తున్న దేవదేవుడు అతను ధరించిన కిరీటాన్ని, అంటే ఇంద్రుడి కిరీటాన్ని తీసి ఆ బాలుడికి పెట్టి ఆ ఇంద్ర సింహాసనం మీద కూర్చోబెట్టిండు. ఇంద్రుడు పడిపోయిండు. ఆ ప్లేస్లో ఈ అందమైన బాలుడిని కూర్చోబెట్టి ఆ దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు ఆయనను ఇంద్రుడిగా నియమించాడు. అట్లా ఈ వచ్చిన ఈ కొత్త వ్యక్తి చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎవరు ఈ బాలుడు, ఎలా ఇక్కడికి రాగలిగాడు అని అతను అనుకుంటూ ఉన్నారనమాట. అట్లా ఆలోచిస్తూ ఉన్నాడు ఇంద్రుడు. ఈయన ముసలైపోయిండు వృద్ధుడు, ఇప్పుడు వచ్చిన పిల్లవాడు, చిన్న పిల్లవాడు. అప్పుడు ఇతను ఆలోచిస్తూ ఉన్నాడు, ఇక్కడ ఈ వ్యక్తి ఎప్పుడు ఎప్పుడు కూడా మనం చూడలేదు, మరి ఈయన ఏం చేసి ఉంటాడు, ఈ సింహాసనం మీద కూర్చొని అర్హత ఈయనకి ఏ విధంగా వచ్చింది అని తరిచి చూస్తే ఈయనేం బావులు తవ్వించలేదు, కుంటలు తవ్వలేదు, చెట్లను నాటలేదు, కరువులు వచ్చినప్పుడు దాన ధర్మాలు చేయలేదు, అతను పవిత్ర స్థలాలలో ఎటువంటి యజ్ఞయాగాదులు చేయలేదు, దాన ధర్మాలు చేయలేదు. కాబట్టి మరి ఇంద్ర పదవిని ఎలా సాధించగలిగాడు అని ఈయన చాలా ఆలోచిస్తూ ఉన్నాడు ఆ వచ్చిన బాలుణ్ణి చూసి. అట్లా ఆలోచిస్తూ దీనికి విషయం తెలుసుకోవడానికి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తానని క్షీరసాగరానికి బయలుదేరిండు ఆ ఇంద్రుడు. ఇదేంటి ఇలా జరిగింది అని. మరి అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, ఈ బాలుడు ఈ విధంగా ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చొనే అంత పుణ్యకార్యం ఏం చేశాడు, ఎందుకు ఈయనకి ఈ స్థితిని పొందగలిగాడు అని అడుగుతూ ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు విష్ణువు చెప్తూ ఉన్నాడు ఈ విధంగా, నా ప్రియమైన ఇంద్ర, అంటే ఈయన ఇంద్రుడు అన్న అవుతాడు కదా శ్రీ మహావిష్ణువుకు, అట్లా అగ్రజ అని చెప్తూ ఉన్నాడు. ఆ మహాత్ముడు శ్రీమద్ భగవద్గీతలోని 18వ అధ్యాయాన్ని ప్రతిరోజు పారాయణం చేసిండు. తన జీవితంలో ప్రతిరోజు అతను ఆ అధ్యాయం నుండి 5 శ్లోకాలు పఠించేవాడు. అట్లా ఆ కార్యకలాపాల వల్ల అతను అన్ని రకాల పుణ్యకార్యాలు చేసినట్టు అయింది. యజ్ఞాల ఫలితము అన్నీ ఏది చేయకపోయినా సరే ఈ 18వ అధ్యాయం చదవడం వల్లనే అవన్నీ చేసిన పుణ్యం అనేది కలిగింది ఆయనకు అని శ్రీ మహావిష్ణువు తెలియజేసిండు. అయితే ఈయనకు డౌట్ ఉండే, ఎవరికి? ఇంద్రుడికి. ఏమని, మరి నేను ఎన్నో యజ్ఞాలు చేసినా, ఎన్నో యుద్ధాలు చేసినా, ఎన్నో మంచి పనులు చేసినాను కదా, మరి నాకు ఎందుకు కాకుండా అంతకన్నా గొప్ప పనులు ఈ బాబు ఏం చేసిండు అని. అప్పుడు ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పేసరికి ఆ నిజం తెలుసుకొని వెంటనే అతను తన నివాసానికి వెళ్ళిండు. వెళ్ళి శ్రీమద్ భగవద్గీతలోని 18వ అధ్యాయాన్ని పఠించడం మొదలుపెట్టాడు అతను కూడా. అట్లా శ్రీ మహావిష్ణువు మాటలు విన్న ఇంద్రుడు ఒక బ్రాహ్మణ రూపాన్ని పొందిండు. పొంది గోదావరి నది ఒడ్డుకు వెళ్ళాడు. ఏది చేయాలన్నా మరి మానవుడిగా ఉండాలి. దేవతలుగా ఉన్నప్పుడు వాళ్ళు ఇట్లాంటివి ఏమి చేయలేరు. మళ్ళీ వాళ్ళు తపస్సు చేయాలన్నా యజ్ఞ యాగాదులు చేయాలన్నా మనకి భూమి మీదకి రావాలి. అందుకని ఇంద్రుడు కూడా ఒక బ్రాహ్మణ రూపాన్ని పొంది గోదావరి నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ ఎంతో పవిత్రమైన కలేగ్రణి అనే పట్టణం ఉందట. అక్కడ కాళేశ్వరుడు అనే పేరు గల పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. ఆ పట్టణానికి సమీపంలో గోదావరి నది ఒడ్డున చాలా పవిత్రమైన ప్రదేశంగా గుర్తించి అక్కడ ఈయన ఈ భగవద్గీత పారాయణం చేసిండు. ఆ బ్రాహ్మణుడు కూర్చుని ఉన్నాడట అక్కడ. అతను చాలా దయగలవాడు మరియు వేద సాహిత్యాల యొక్క సారమంతా తెలుసుకున్నవాడు అనమాట. వేద రహస్యాలను అర్థం చేసుకున్నవాడు. మరి ప్రతిరోజు ఆ ప్రదేశంలో కూర్చొని శ్రీమద్ భగవద్గీతలోని 18వ అధ్యాయంలో శ్లోకాలను పఠిస్తూ ఉంటాడు. మరి ఇంద్రుడు ఆ బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తన గురించి చెప్పుకున్నాడు అనమాట. ఇలా నేను ఇంద్రుణ్ణి ఈ విధంగా వచ్చాను అని. అప్పుడు అతను ఇంద్రుణ్ణి చూసి సంతోషించాడు. వెంటనే ఆ బ్రాహ్మడి యొక్క పాదాలకు నమస్కరించాడు ఇంద్రుడు. మరి శ్రీమద్ భగవద్గీతలోని 18 అధ్యాయాన్ని నాకు బోధించండి అని వేడుకున్నాడు ఆ బ్రాహ్మణుణ్ణి. ఈ ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న ఇంద్రుడు. అయితే అప్పుడు అతను సరే అని ఈయనకి ఆ అధ్యాయాన్ని బోధించాడు. ఆ విధంగా ఆ 18వ అధ్యాయంలోని శ్లోకాలన్నీ కూడా ఆ బ్రాహ్మడి ద్వారా అభ్యసించి కొంతకాలము అక్కడనే ఉండి చక్కగా ఆ ఫలితంతో విష్ణులోకంలో అగ్రస్థానాన్ని పొందగలిగిండట. మరి ఆ ప్రదేశాన్ని చేరుకున్నప్పుడు దేవతలతో పాటు ఇంద్రుడు రాజుగా తాను అనుభవించిన ఆనందం ఎంత పాటిది అని తెలుసుకున్నాడు. ఈ భగవద్గీత అధ్యాయం చేస్తూ ఉన్నప్పుడు, అక్కడ అభ్యసిస్తూ ఉన్న కాలంలో ఆయనకి ఎటువంటి ఆనందం కలిగిందంటే ఆ ఇంద్ర పదవి చేపట్టి అన్ని రోజులు అన్ని భోగాలను అనుభవించినది కూడా తక్కువే, అంత ఆనందం కలగలేదు దాంట్లో అని తెలుసుకున్నాడట ఈ ఇంద్రుడు. కాబట్టి ఇంద్ర భోగాల కన్నా కూడా ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేది ఈ 18వ అధ్యాయము. మరి ఆ విధంగా పార్వతి, గొప్ప మహర్షులు కూడా ఈ భగవద్గీతలోని 18వ అధ్యాయాన్ని జపిస్తూ ఉంటారు. దాని ద్వారా వాళ్ళు కోరుకున్నవన్నీ లభించడమే కాదు, చివరకు మోక్షాన్ని పొందుతారు అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ గీతా మహత్యాన్ని వినేవాడు, అధ్యయనం చేసేవాడు తాను కూడబెట్టిన సమస్త పాపాలు కూడా నాశనం చేసుకుంటాడు. ఎవరైతే దీన్ని వింటారో, అంటే నమ్మకంతో భక్తి శ్రద్ధలతోని వింటారో, స్మరిస్తారో వాళ్ళు అన్ని రకాల పుణ్యకార్యాలు చేసినంత ఫలితాన్ని పొందుతారు, యజ్ఞయాగాదులు చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు ఈ భౌతిక పరమైన కోరికలన్నీ నెరవేరి ఐశ్వర్యాన్ని అనుభవించి చివరకు శ్రీ మహావిష్ణువు యొక్క నివాసాన్ని పొందుతారు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ 18వ అధ్యాయం యొక్క మహత్యాన్ని తెలియజేసిండు. ఇదండి భగవద్గీత మహత్యము. మనం పద్మపురాణంలో నుండి చక్కగా 18 అధ్యాయాలకు సంబంధించిన కథలు తెలుసుకున్నాము. మన అవకాశాన్ని బట్టి మనం ఎప్పుడైనా వినొచ్చు. అందుకని ప్లేలిస్ట్లో పెట్టాను నేను. మీరు అన్నీ ఒకసారి కూడా వినొచ్చు. అవకాశం ఉన్నప్పుడు వింటూ ఉంటే మనకు కూడా భక్తి కలుగుతుంది. కనీసం రోజు ఒక్కొక్క శ్లోకాన్ని పఠించినా మనకు ఆ ముక్తి కలుగుతుంది. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.